అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంటున్నారు, అంటే ఇది దేనికోసం అండి ఇది ఇక్కడ?
అంటే ఇక్కడ మనం హ్యాండిల్ వస్తుంది అనమాట.
ఓకే, కొంచెం థిక్నెస్ ఉండాలి కదా అందుకని.
అలా అంటే ఇది న్యూస్ పేపర్తో చేద్దామన్నాం కాబట్టి నేను దీంతో చెప్పడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఫోల్డింగ్స్ ఉంటాయి, ఈ ఫోల్డింగ్స్ క్లియర్గా కనబడాలి. అందుకని ఒక ప్లెయిన్ పేపర్ పైన చేద్దాము. చేస్తే మనకి ఫోల్డింగ్స్ ఈజీగా అర్థమవుతాయి అన్నమాట.
ఓకే, పక్కన పెట్టేద్దాం అయితే.
ఇది పక్కన పెట్టి ఇప్పుడు ఫోల్డెడ్ ఎడ్జ్ ఒకటి చేసుకున్నాము. దీన్ని ఓపెన్ చేసి మనం one and half inch ఎలా అయితే ఫోల్డ్ చేసుకున్నామో అది, అంటే మన సకులకి ఈ ఫోల్డింగ్స్ అనేవి ఈజీగా అర్థం అవటం కోసం ప్లెయిన్ పేపర్ తీసుకున్నాం అన్నమాట.
one and half inch మార్చుకొని
ఇప్పుడు మళ్ళీ ఇలా మిడిల్కి ఫోల్డ్ చేస్తాం కదా ఫస్ట్, అలాగే ఈ ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ కట్స్ ఉన్న వైపు వన్ ఇంచ్ ఫోల్డ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు స్టిక్ చేయ అవసరం లేదు, మళ్ళీ దీన్ని రిలీజ్ చేసేసుకోవాలి. ఈ మిడిల్ ఫోల్డ్ ఉంది కదా, ఈ మిడిల్ ఫోల్డ్ మనం ఈ ఎడ్జ్లో వన్ ఇంచ్ ఫోల్డ్ చేసిన ఫోల్డ్ ఒక చోటికి వచ్చేటట్టుగా ఇలా పెట్టుకోవాలి. ఓకేనా?
సెంటర్ పాయింట్లో
సెంటర్ పాయింట్కి. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రతి ఫోల్డ్ని కూడా మనం ప్రెస్ చేసుకోవాలి ఇంప్రెషన్స్ కోసం.
ఇంప్రెషన్స్ ఇస్తున్నాం.
ఫోల్డ్ చేసిన ప్రతిసారి ప్రెస్ చేసుకోవాలన్నమాట. సేమ్ ఈ పార్ట్ని కూడా మనం ఇలాగే ఫోల్డ్ చేసుకుని ఈ వన్ ఇంచ్ పైకి ఈ వన్ ఇంచ్ ఫోల్డ్ వచ్చేటట్టుగా పెట్టుకోవాలి ఇలా. ఓకేనా?
ఓకే.
ఇప్పుడు కూడా దీన్ని ఇలా ప్రెస్ చేయాలన్నమాట. సేమ్ ఇప్పుడు గ్లూ అప్లై చేసి ఈ ఒకదానిపైకి ఒకటి వచ్చేటట్టుగా పెట్టుకున్న ఈ వన్ ఇంచ్ మార్క్ని స్టిక్ చేసుకోవాలి గ్లూ అప్లై చేసి. ఇది మనకి ఒక ఫైవ్ మినిట్స్లో స్టిక్ అయిపోతుంది. ఈ లోపల నెక్స్ట్ ఫోల్డ్ చూద్దాం. ఈ ఫోల్డెడ్ ఎడ్జెస్ని లీవ్ చేసి మనకి ఇలా ఓపెన్ ఉన్న వైపు వచ్చేటట్టుగా ఇలా ఆఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు కూడా మనం ప్రెస్ చేయాలి.
ఓకే.
మళ్ళీ ఈ ఫోల్డ్ని ఇలా రిలీజ్ చేసేయాలి. రిలీజ్ చేసిన తర్వాత ఇప్పుడు టూ పార్ట్స్గా ఉంది కదా, ఏదో ఒక పార్ట్ని తీసుకుని మళ్ళీ ఆఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఆఫ్ వరకు
అంటే ఈ పార్ట్ వదిలేయచ్చా అప్పుడు?
ఈ పార్ట్ వదిలేసేయాలి.
ఓకే.
మళ్ళీ దీన్ని మళ్ళీ ఆఫ్ చేసుకోవాలి. మళ్ళీ ఈ ఫోల్డింగ్స్ అన్నీ కూడా మనం రిలీజ్ చేసేయాలి. ఇప్పుడు మనకి ఇంప్రెషన్స్ చక్కగా కనిపిస్తున్నాయి కదా. ఇది మనం ఫస్ట్ ఫోల్డ్ చేసిన హాఫ్ ఫోల్డ్ ఇది. దీన్ని వదిలేసి దీని తర్వాత ఉన్న ఫోల్డ్ ఏదైతే మార్క్ ఉందో దాని దగ్గర మనం ఈ తంబ్ ఇలా పెట్టి ఈ కార్నర్ పట్టుకొని మనం ఇలా ట్రయాంగిల్ ఫోల్డ్ చేయాలి. సేమ్ అలాగే ఇటువైపు కూడా ఒక ట్రయాంగిల్ ఫోల్డ్ని మనం చేయాలన్నమాట. ఇలా చేసిన తర్వాత ఈ టూ ట్రయాంగిల్స్ని మళ్ళీ రిలీజ్ చేసి ఇలా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేయాలి.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఈ ఫోల్డింగ్స్ కూడా ఇలా రిలీజ్ చేసుకోవాలి. చేసిన తర్వాత మనకి ఇక్కడ ఇలా ఓపెన్ ఉంటుంది కదా, ఎక్కడైతే ట్రయాంగిల్ స్టార్ట్ చేసామో అంతవరకు దీన్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి.
ఇది ఆటోమేటిక్గా ట్రయాంగిల్ ఫోల్డ్స్ ఇలా వచ్చేస్తాయి,
డైమండ్ షేప్ వచ్చింది
డైమండ్ షేప్లో వచ్చేస్తాయి. ఓకేనా? ఇప్పుడు ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ట్రయాంగిల్ ఒకటి ఉంది కదా, దీన్ని ఇలా ఆఫ్ చేసుకోవాలి లోపలికి.
లోపలికి.
చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఇలాగే ఫోల్డ్ చేయాలి. కాకపోతే ఎడ్జ్ దీని పైకి వచ్చేటట్టుగా చేసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ స్టిక్ చేస్తాం ఈ రెండింటిని. ఓకేనా?
ఓకే.
ఇప్పుడు గమ్తో మనం ఈ ట్రయాంగిల్స్కి గమ్ అప్లై చేసి ఇలా పూర్తిగా స్టిక్ చే స్టిక్ అయిపోతుంది.
కింద మనం ఇలా రౌండ్ షేప్ వచ్చింది కదా మనకి, ఇదంతా చూస్తున్నారు కదా, ఈ షేప్ వచ్చేసరికి మనకు కొంచెం విడితిగా ఉంది.
విడితిగా ఉంటుంది అన్నమాట.
ఇంకా లాస్ట్ ఏంటంటే మనం దీనికి హోల్స్
లాస్ట్ అంటే ఇప్పుడు మనం దీనికి హ్యాండిల్స్ పెట్టాలి. ఈ హ్యాండిల్స్ అనేవి కూడా ఎలా పెడదామో చూద్దాం.
అలాగే.
మనకి ఇలా తయారైన తర్వాత ఇక్కడ మన హ్యాండిల్స్ కరెక్ట్గా రావాలి అంటే ఇది ఆఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి ఇలా.
ఓకే.
అంటే ఇలా అయితే కరెక్ట్గా మనకి టూ సైడ్స్ మనం హోల్స్ చేసుకొని హ్యాండిల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పంచింగ్ మిషన్తో మనం ఇలా పంచ్ చేసుకోవాలి.
అలాగే.
ఇలా చేసుకుని ఇలా టూ రోప్స్ తీసుకోవాలి. అంటే మనకి కొంచెం బయట దొరుకుతాయి ఇవి, లేదా మనం ఇంకా ఉపాధిగా చేసుకున్నప్పుడు కొస అంటాం, పురి కొస అంటాం కదా, దాన్ని కూడా ఉపయోగించేసుకోవచ్చు.
అవునండి.
అదైతే మనకి ఇంకా చీప్ అండ్ బెస్ట్ కదా.
అవును.
అప్పుడు ఇలా నాటు వేసిన దాన్ని లోపలికి వచ్చేటట్టుగా మనం చేసుకోవాలన్నమాట. వన్ సైడే నాటు వేసాం కదా, ఇలా వస్తుంది అన్నమాట. ఈసారి మనం ఇటువైపు మనం పెట్టి దీంట్లోకి మనం నాటు వేసుకోవాలి. ఈ విధంగా మనం హ్యాండిల్స్ని తయారు చేసుకోవచ్చు అన్నమాట.
ఇలా.
ఆల్రెడీ చేసింది ఒకటి ఉంది, అది చూద్దాము.
ఓకే ఓకే అండి, నిజంగానే చక్కగా యూస్ఫుల్ అయ్యే ఐటెం చూపించారు. పేపర్స్ని యూజ్ చేయాలి, ప్లాస్టిక్ని మొత్తంగా నిషేధించాలని చెప్తున్నారు. వాళ్ళ అలాంటి టైంలో మంచి యూస్ఫుల్ ఐటెం చూపించారండి.
అంటే నిషేధించాలంటే ఎవరు నిషేధించాలి, మనమే కదా.
మనమే అందరిలోనూ అవేర్నెస్ రావాలి.
అందుకని ఇలాంటి తయారు చేసి పెట్టుకోవాలి. అవేర్నెస్ రావాలి.
ఓకే అండి, మంచి ఐటెం చూపించారు, నిజంగా చాలా బాగుంది. అందరు కూడా యూజ్ చేసుకుంటారని ఆశిస్తూ ప్రత్యేకంగా సఖుల నుంచి అలాగే మా నుంచి కూడా thank you.
Welcome Sri.